IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
మీడియా చిట్చాట్లో ఏపీ CM Chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. కాళ్లకు దండం పెట్టే సంస్కృతికి ఫుల్ స్టాప్ పెట్టాలన్నారు. ఇవాల్టి నుండి తన కాళ్లకు ఎవరూ కూడా దండం పెట్టొద్దంటూ సూచించారు. కేవలం తల్లిదండ్రులు, భగవంతుడి కాళ్లకు మాత్రమే దండం పెట్టాలన్నారు. నేటి నుండి నాయకుల కాళ్లకు దండం పెట్టే సంస్కృతికి తిలోదకాలన్నారు. ఒకరి కాళ్లకు దండం పెట్టి ఎవరికి వారు తక్కువ చేసుకోవద్దని సూచించారు. మీడియా చిట్చాట్లో ఏపీ CM Chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. కాళ్లకు దండం పెట్టే సంస్కృతి మనకొద్దన్నారు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలన్నారు. ఇవాల్టి నుండి తన కాళ్లకు ఎవరూ కూడా దండం పెట్టొద్దని సూచించారు. కేవలం తల్లిదండ్రులు, భగవంతుడి కాళ్లకు మాత్రమే దండం పెట్టాలన్నారు. నేటి నుండి నాయకుల కాళ్లకు దండం పెట్టే సంస్కృతి పోవాలన్నారు చంద్రబాబు. ఒకరి కాళ్లకు దండం పెట్టి ఎవరికి వారు తక్కువ కావాల్సిన అవసరం లేదంటూ సూచించారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్, నిజంగా ఇది మంచి పరిణామమే. నాయకుల కాళ్లకు దండం పెట్టడం అనేది వద్దు అనేది మంచి నిర్ణయం అంటూ అక్కడ నాయకులు కూడా అభిప్రాయపడుతూ ఉండొచ్చు. అప్డేట్స్ ఏంటండి?
కృప, ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎందుకంటే తరచుగా ఈ మధ్య కాలంలో తన కాళ్ళకి నమస్కరిస్తున్నారు పలువురు నాయకులు కావచ్చు, కార్యకర్తలు అందరూ కూడా. ఈ పద్ధతి మంచిది కాదు, దీని ఈ సంస్కృతిని విడనాడాలని ఆయన అభిప్రాయపడ్డారు. ఎందుకంటే ఇప్పుడు రావడంతో మీడియాతో కూడా చిట్ చాట్ నిర్వహించారు. అందుబాటులో ఉన్న నాయకులు కూడా ఆయన పక్కన పార్థసారథి లాంటి నాయకులు, అదేవిధంగా ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కూడా పక్కనే ఉన్నారు. వారందరి సమక్షంలోనే ఆయన అందరికి కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇటువంటి సంస్కృతికి విడనాడండి, కాళ్ళకి నమస్కారం పెట్టడం సరైన పద్ధతి కాదు. ఎందుకంటే తల్లిదండ్రులు కావచ్చు, వారికి పెట్టుకోవచ్చు, కానీ ఈ విధంగా కాళ్ళకు దండం పెట్టే సంస్కృతి మంచిది కాదు అని చెప్తూ ఉన్నారు. చాలా కాలం నుంచి నేను ఈ నిర్ణయం నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ చెప్పలేకపోతున్నాను. ఈ రోజు నుంచి ఈ నిర్ణయాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. తల్లిదండ్రులు భగవంతులు కాళ్ళకు దండం పెట్టాలి తప్ప నాయకులకి కాదు. నాయకులు కాళ్ళకు దండం పెట్టి ఎవరు తమ గౌరవాన్ని తగ్గించుకోవద్దని చెప్పడం ఆయన చంద్రబాబు చెప్పడం జరిగింది. రాష్ట్రంలో నాయకుల కాళ్లకు ప్రజలు, పార్టీ శ్రేణులు దండం పెట్టకూడదనే సంస్కృతికి నా నుంచే ప్రారంభిస్తున్నానని కూడా చంద్రబాబు ఒక కీలక నిర్ణయంగా చూడవచ్చు. ఎందుకంటే రాజకీయాల్లో చాలా మంది ఈ మధ్య కాలంలో చాలా మంది కాళ్ళకి నమస్కరించుకొని ఆశీర్వాదం తీసుకోవటం ఒక ఆనవాయితీగా మారింది. కానీ చంద్రబాబు ఒక నిర్ణయం, ఒక రాష్ట్రంలో ఒక పెద్దగా ఆయనే ఈ ఇనిషియేట్ చేశారు ఈ ఇష్యూని. ఏదైతే ఎవరు కూడా కాళ్ళకి దండం పెట్టుకునే సంస్కృతి మంచిది కాదు, అది ఒక రకంగా అది ఏదైతే ఒక రాజరికంగా ఉంటుంది, ఇట్లాంటి వ్యవహారాలు మంచిది కాదు.
ఓకే
అందరూ కూడా భగవంతుడికి తల్లిదండ్రులకు మాత్రమే కాళ్ళకి నమస్కారాలు పెట్టాలి తప్పించి వ్యక్తులకి పెట్టకూడదు అనేది చంద్రబాబు అభిప్రాయంగా కనిపిస్తుంది. ఇదైతే కనుక పార్టీలో కావచ్చు, బయట కావచ్చు, మొత్తం కూడా అందరికీ నా మెసేజ్ గా చెప్పమని చెప్పి పార్టీ నేతలతో కూడా చంద్రబాబు చెప్పారు. కృప.
రైట్ రవిచంద్, ఎవరి ప్రాపకం కోసం కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఈ పాదాభివందనాలు వద్దు, కేవలం తల్లిదండ్రులు, పూజ్యులైన వాళ్లకు, వీళ్ళకు మాత్రమే, భగవంతుడుకు వీళ్ళకు మాత్రమే పాదాభివందనం చేయాలి అంటూ కూడా చంద్రబాబు కార్యకర్తలకు, నాయకులకు దిశానిర్దేశం చేశారు.